హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు మీతో పన్నీర్ మంచూరియా అండి. ఇంట్లోనే రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం మనము పన్నీర్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకోవాలండి. మేమైతే 400 గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నాము. దీన్ని చక్కగా ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పన్నీర్ని డీప్ ఫ్రై చేయడం కోసం మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. బ్యాటర్ కోసం మనము 4 స్పూన్స్ వరకు మైదా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 4 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ అండి. నెక్స్ట్ కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు మిరియాల పొడి అండి. మిరియాల పొడి వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బ్యాటర్ని కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ వేస్తే బ్యాటర్ పలచగా అయిపోతుంది కాబట్టి మనం చూసుకుంటూ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలన్నిటినీ ఈ బ్యాటర్లో వేసుకుని ఈ బ్యాటర్ అంతా ఆ పన్నీర్ ముక్కలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుని మనం మంచూరియాకి కావాల్సిన ఐటమ్స్ రెడీ చేసుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని సాసులు కూడా ప్రిపేర్ చేసుకుందాము. నెక్స్ట్ ఇందులోకి టమాటో సాస్, అలానే రెడ్ చిల్లీ సాస్ అండి. రెడ్ చిల్లీ సాస్ 2 స్పూన్స్ వరకు తీసుకున్నాము. నెక్స్ట్ దాని తర్వాత మనము వెనిగర్ అండి. వెనిగర్ 1 స్పూన్ వరకు తీసుకున్నాము. నెక్స్ట్ ఇందులోకి ఇప్పుడు సోయా సాస్ అండి, అది కూడా 1 స్పూన్ వరకు తీసుకున్నాము. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అది కూడా వేసేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని ఇందులోకి ఈ సాసులన్నీ బ్యాలెన్స్ చేయడానికి 2 టీ స్పూన్స్ వరకు పంచదార వేసుకున్నామండి. నెక్స్ట్ కొద్దిగా వాటర్ వేసుకుని మొత్తం ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం సాసులన్నీ బాగా కలిసేలా కలుపుకుని మొత్తం అన్నీ మనము కుకింగ్ ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి కుకింగ్ ఈజీగా అయిపోతుందండి. మనం ఇప్పుడు పన్నీర్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా పన్నీర్ ముక్కలను మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి 1 or 2 బ్యాచెస్లో వాటిని ఫ్రై చేసుకోవడమేనండి. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. పన్నీరు ఎక్కువసేపు ఫ్రై చేస్తే గట్టిగా అయిపోతుంది. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా టర్న్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకుని తీసేసుకోవడమేనండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే అవి గట్టిగా అయిపోతాయి. నెక్స్ట్ ఇంకో బ్యాటర్ని కూడా సేమ్ ఆ విధంగానే ఫ్రై చేసేసుకోవాలండి. మనకు పన్నీర్ తీసుకునే క్వాంటిటీని బట్టి 1 or 2 బ్యాచెస్లో ఫ్రై చేసేసుకుంటే మనకు ఈజీగా అయిపోతుందండి. ఈ డీప్ ఫ్రై ఒకటే కొద్దిగా టైం పడుతుంది, మిగతాదంతా ప్రాసెస్ అంతా సింపుల్గా అయిపోతుందండి. దీనికి ప్రతిదీ కటింగ్కి టైం పడుతుంది కానీ కుకింగ్ ప్రాసెస్ చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం మంచూరియా కోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే జరగాలండి. చైనీస్ రెసిపీస్ ఏమైనా కూడా మనకి హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఈవెన్ ఫ్రైడ్ రైస్ కానీ, నూడిల్స్ కానీ, ఇలా మంచూరియాస్ కానీ ఎప్పుడూ కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం కదా, అందులోకి మిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి తగినంత సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. ఆనియన్స్ ఇలా పెద్దగా కట్ చేసుకుంటేనే మనం తినేటప్పుడు మనకి ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. సో ఇలా ఆనియన్స్ వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ ఉంటే కూడా వేసుకోవచ్చండి, మా దగ్గర అవైలబుల్గా లేదని వేయలేదు. మనం ఇంతకుముందు సాసెస్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సాసెస్ అన్నీ కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం ఈ సాస్లన్నీ ఈ పన్నీర్ ముక్కలకు పట్టేటట్లుగా బాగా కలిపేసుకుంటే మనకు రెస్టారెంట్ స్టైల్లో ఉండే పన్నీర్ మంచూరియా రెడీ అండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పుడు ఇటువంటి రెసిపీస్ చేసి పెడితే వాళ్ళు బయటికి వెళ్ళి తింటామని అనరు, ఇంట్లోనే చక్కగా తినేస్తారు. చాలా బాగుంటుందండి. మేము కూడా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి రెడీ చేసి పెట్టాము. మారు మాట్లాడకుండా తినేశారు, అంత బాగా నచ్చేసింది వాళ్ళకి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకుంటున్నాం. ఇదేనండి ఇవాళ video. Please like, share, comment, subscribe to our channel Bhimavaram lo Ma muchatlu. Thank you for watching.